జై శ్రీరామ్. వీరాధి వీరుడమ్మా శ్రీరామచంద్రుడు, వీరాధి వీరుడమ్మా శ్రీరామచంద్రుడు, వైకుంఠవాసుడమ్మా వైదేహీనాథుడు, వైకుంఠవాసుడమ్మా వైదేహీనాథుడు, వీరాధి వీరుడమ్మా శ్రీరామచంద్రుడు, వైకుంఠవాసుడమ్మా వైదేహీనాథుడు. అయోధ్యలో జన్మించాడు అవతార పురుషుడు, కౌసల్యకు ఉదయించాడు కారుణ్యాధాముడు. అయోధ్యలో జన్మించాడు అవతార పురుషుడు, కౌసల్యకు ఉదయించాడు కారుణ్యాధాముడు. భానువంశశూరుడు భక్త పరిపాలుడు, భానువంశశూరుడు భక్త పరిపాలుడు, వీరాధి వీరుడమ్మా శ్రీరామచంద్రుడు, వైకుంఠవాసుడమ్మా వైదేహీనాథుడు. దానవులను దుదుమాడాడు ధీరాధి ధీరుడు, మునివరులను మురిపించాడు సుందరాతి సుందరుడు. దానవులను దునుమాడాడు ధీరాధి ధీరుడు, మునివరులను మురిపించాడు సుందరాతి సుందరుడు. కాంతివంతమోమువాడు కోమలాతి కోమలుడు, కాంతివంతమోమువాడు కోమలాతి కోమలుడు, వీరాధి వీరుడమ్మా శ్రీరామచంద్రుడు, వైకుంఠవాసుడమ్మా వైదేహీనాథుడు. ధర్మాన్ని కాపాడాడు దయాగుణశీలుడు, సత్యాన్ని నెలకొల్పాడు సదా సత్యశీలుడు. ధర్మాన్ని కాపాడాడు దయాగుణశీలుడు, సత్యాన్ని నెలకొల్పాడు సదా సత్యశీలుడు. తరింపగజేయువాడు శ్రీతారకనాముడు, తరింపగజేయువాడు శ్రీతారక రాముడు. వీరాధి వీరుడమ్మా శ్రీరామచంద్రుడు, వైకుంఠవాసుడమ్మా వైదేహీనాథుడు. వీరాధి వీరుడమ్మా శ్రీరామచంద్రుడు, వైకుంఠవాసుడమ్మా వైదేహీనాథుడు, వైకుంఠవాసుడమ్మా వైదేహీనాథుడు.